అందరికీ నమస్కారం. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్యమైన విషయం హనుమాన్ జయంతి. రేపు వచ్చేటువంటి హనుమాన్ జయంతి రోజు మనం ఏమి చేయాలి, ఏమి చేస్తే ఆంజనేయ స్వామి యొక్క కరుణ మనకు లభిస్తుంది, శ్రీరాముల వారి యొక్క కరుణ మనకు లభిస్తుంది, ఏ పూజ చేయాలి, ఎటువంటి పూజ చేయాలి, ఎలా పూజ చేయాలి అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని మీ మనసులో సంకల్పం చేసుకోవాలి. పొద్దునే లేవగానే ఈ యొక్క హనుమాన్ జయంతి రోజున నేను చేయబోయేటువంటి యొక్క కార్యం ఏదైతే ఉందో, పని ఏదైతే ఉందో అది నాకు అనుకూలం కావాలి స్వామి అని చెప్పని స్వామివారికి నమస్కారం చేసుకొని లేవాలి. అలా లేచి కాలకృత్యాలను కూడా తీర్చుకొని ఉదయం వీలైతే ఉదయం, మధ్యాహ్నం వీలైతే మధ్యాహ్నం, సాయంత్రం వీలైతే సాయంత్రం ఈ యొక్క హనుమాన్ జయంతి రోజున శుచి అయి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి ఆంజనేయ స్వామి కావలసినటువంటి ఒక పదార్థాలు సింధూరం, అరటి పండ్లు, తమలపాకులు, పుట్నాలు, బెల్లం, అటుకులు, ఈ విధంగా ఈ వస్తువులు స్వామివారికి ఇష్టం. ఉడికించినటువంటి యొక్క శనగలు, ఈ విధంగా ఈ పదార్థాలు తీసుకొని ఉదయాన్నే గుడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పూజారికి కానీ లేదంటే మీ యొక్క పూజారిని కానీ పిలిపించుకొని ఆంజనేయ స్వామికి శుభ్రంగా అభిషేకం జరిపించుకొని ఈ పండ్లు అవన్నీ కూడా నైవేద్యం సమర్పించి Hanuman చాలీసాను వీలైతే మూడు సార్లు, లేదైతే ఒక్కసారి, ఇంకా వీలైతే పదకొండు సార్లు ఆంజనేయ స్వామి యొక్క Hanuman చాలీసాను పారాయణం చేసి పదకొండు సార్లు చేసిన తర్వాత రెండు సార్లు ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని మీరు చదువుకోవాలి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం అనేటువంటి ఆంజనేయ స్వామి దండకాన్ని మీరు చదువుకోవాలి. లేదా బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ Hanuman స్మరణాన్ భవేత్. ఆంజనేయం మహావీరం బ్రహ్మావిష్ణుం శివాత్మికం అరుణార్కం ప్రభుశాంతం రామదూతం నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఇటువంటి యొక్క మంత్రాలు మీరు చదువుతూ ప్రతిదీ కూడా నూట ఎనిమిది సార్లు ఆంజనేయ స్వామి యొక్క మంత్రం నూట ఎనిమిది, శ్రీరామ రామేత అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, Hanuman చాలీసా పదకొండు సార్లు, ఆంజనేయ స్వామి దండకం రెండు సార్లు ఈ విధంగా చదువుకొని మధ్యాహ్నం కానీ ఉదయం కానీ ఈ విధంగా చేసుకొని శనగలు నైవేద్యం ప్రసాదించి ఆ యొక్క శనగలను అందరికీ పంచిపెట్టి కోతులకు కూడా ఆ యొక్క ప్రసాదాన్ని ఇవ్వాలి. ఈ విధంగా ఈరోజు ఆంజనేయ స్వామికి పూజ చేసి కిలోంబావు శనగలు, బెల్లం, పరిపూర్ణమైనటువంటి నిండు కొబ్బరికాయను ఒక బ్రాహ్మణునికి దానము చేసి స్వయంపాక దానం చేయడం వలన ఆంజనేయ స్వామి తృప్తి చెంది రాముల వారి యొక్క కరుణ మనకు లభించి మనం ఏదైతే పని అనుకున్నామో ఆ యొక్క పని మనకు లభింపజేసేటువంటి యొక్క పద్ధతి ఆ యొక్క స్వామివారు మనకు కల్పిస్తారు. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పూజను మీరు జరిపించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనాః సుఖినో భవంతు.